గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? ఏంటి? ఏం టిఫిన్ చేశారు? కామెంట్ పెట్టండి. ముందుగా వచ్చేసి నేను ఇంక టిఫిన్ వండుతూ అయితే ఒక కామెంట్ గురించి అయితే చెప్తాను. అను అక్క, మీరు చికెన్ ఉడకట్లేదని అంటున్నారు కదా, అవి కొన్ని అంటే బోన్లెస్ ఉంటాయి కదా, అవి కొంచెం రబ్బర్ ముక్కలా ఉంటాయి నిజమే. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు అవి సెపరేట్గా తీసి ఫ్రై చేస్తాను అనమాట నేను. మిగతా బోన్స్తో ఉన్నాయి మాత్రం నేను ఏం చేస్తానంటే కర్రీ వండుతాను. ఇవి ఎలా వండినా రబ్బర్ ముక్కలా ఉడకవని చెప్పి దాన్ని సెపరేట్గా ఫ్రై చేస్తాను అనమాట. ఒకసారి అలా ఫ్రై చేయక అంటే కుక్కర్లో ఉడకపెట్టేసి అన్నీ వేసేసి ఉడకబెట్టి అప్పుడు ఫ్రై చెయ్యి. అప్పుడు మనకి ఏంటంటే ఈ ఈ బోన్స్ ఉన్నాయి ఏంటంటే కర్రీ అవుతుంది, ఈ రబ్బర్ ముక్కలా ఉన్నాయి ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చెయ్యి. ఏంటంటే ఇప్పుడు వచ్చే చికెన్ ఏంటంటే చాలా గట్టిగా ఉంటుంది. అందుకనే నేను ఎక్కువ శాతం ఏంటంటే కుక్కర్లో వండేస్తున్నాను ఈ మధ్యన. ఇంతకుముందు అయితే భలే ఉండేది. లేదు అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేయడము, లేదు కొంచెం పెరుగు వేసుకోవడము, ఇలాంటివి వేసుకోవడం వల్ల ఏంటంటే చికెన్ భలే సాఫ్ట్గా అయితే ఉడుకుతుంది. ఒకసారి ట్రై చేయక. అదే నాకు నిన్న ఆ కామెంట్ అర్థం కాలేదు, సరదాగా జోక్ చేసావా లేదు ఉడకట్లేదా అనేది. అందుకనే ఆ రబ్బర్ ముక్కలన్నీ ఈసారి తీసేసి కుక్కర్లో అన్నీ వేసేసి ఉడకబెట్టేసి అప్పుడు ఫ్రై చెయ్యి. చాలా అంటే చాలా బాగుంటుంది, భలే సాఫ్ట్గా ఉడుకుతుంది. అందులో కలిపి కర్రీలో వండేస్తే మాత్రం అవి అలాగే రబ్బర్ ముక్కల్లా ఉంటాయి. అదే మామూలుగా లేతగా ఉన్న కోడైతే ఇంకా మామూలు కర్రీ వండేసుకున్న బాగానే ఉంటుంది. అందుకే ఈరోజు ప్రొద్దుట ప్రొద్దుట ఈ కామెంట్కి అయితే ఇంక రిప్లై అయితే ఇచ్చాను నేను. ఇంకేంటి, మీరు ఏం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కూడా కామెంట్ పెట్టండి. నేనైతే ఇలా సింపుల్గా అయితే ఉప్మా చేసేసాను వేడివేడిగా. ఇంకా పిల్లలు తింటారో లేదో తర్వాత విషయం. ఈరోజు అయితే నేను ఇంక ఉప్మా చేసేసాను. ఈ మధ్య ఉప్మా తింటున్నారులేండి, వేడిగా బాగుంటుంది ఉప్మా అయితే. ఇంక ఇందులో వచ్చేసి ఇంకా బఠానీలు తీసి పెట్టుకున్నాను కదా, ఇంకా అవే వరకు అవి ఎందులో అందులో వేస్తూనే ఉంటాను నేను.
అందుకని చెప్పేసి అయితే ఇంకా బఠానీ కూడా ఇందులో వేసాను. భలే బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. వేడి వేడిగా తింటే ఏదన్నా మనకి బాగా తినేయాలనిపిస్తుంది. ఇంకా ఉప్మా అయితే ముందే ఇక్కడ చూసారా, ఇంకా ప్రొద్దుటే కంగారు కదా, పిల్లలు పక్కన పిలుస్తూ ఉంటారు, అది లేదు ఇది లేదు అని. ఇంకా హడావిడిలో ఇంకా అలాగ అన్నీ కొంచెం కొంచెం ఒలిగిపోతూ ఉంటాయి. ఉప్మా రవ్వ ఎప్పుడు వేసినా కొంచెం ఎలా అన్నా కొంచెం కింద స్టవ్ మీద పడుతుంది. ఇంకా అవన్నీ మీరు పట్టించుకోవద్దు, ఇది అందరి ఇంట్లోనే ఉండేదే కదా. ఇంక ఇక్కడ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి. వేడివేడిగా ఉప్మా తింటే సూపర్గా ఉంది. అందులో ఏదన్నా మనం చట్నీ కానీ ఏమన్నా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చిన్నప్పుడైతే మనం ఎక్కువ చక్కెర వేసుకుని తినేవాళ్ళం కదా, చాలా భలే సాఫ్ట్గా దానిపైన చక్కెర వేసుకుంటే అది ఉప్మాలో కరిగిపోయి ఎంత టేస్ట్గా ఉండేది కదా. ఇప్పుడైతే చక్కెర వాడడానికి కూడా భయపడుతున్నాం. నేనైతే ఒకే ఒక్క టేబుల్ స్పూను చక్కెర అయితే వాడతాను. మీరు చూస్తారు కదా కాఫీలోని, ఎప్పుడైనా టీ పెట్టుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ అంతే. రోజుకొక అంటే రోజు అంటే కాదు, రోజుకి ఒకే టేబుల్ స్పూను. ఎప్పుడైనా టీ తాగితే రెండు స్పూన్లు అవుతుంది. అది కూడా చాలా భయపడుతూ భయపడుతూ అయితే తాగుతాను. అప్పట్లో అయితే ఏమీ వచ్చేవి కాదు, ఇప్పుడు మంచినీళ్ళు తాగుతున్నా వచ్చేస్తున్నాయి. ఇంక ఇక్కడైతే ఇంకా బాక్స్ పెట్టేసాను, వేడి నీళ్ళు కాసి ఇలాగా వేడి నీళ్ళు కూడా వేసేసి ఇంకా అన్నీ రెడీ చేసి అయితే ఇంకా ఈయనకి ఇచ్చేసాను. తర్వాత మేము కూడా టిఫిన్ చేసేసాము. తర్వాత అయితే మా చేపలు ఆమె రోజు వస్తుందండి. మేము తీసుకున్నా తీసుకోకపోయినా తిన మాకు బాగా అలవాటు అన్నమాట. రోజు ఇంటికి వచ్చే వెళ్తుంది. తీ ఒకసారి తీసుకుంటాం, ఒకసారి తీసుకోం. కాకపోతే తిని రావడం మాత్రం కామనే. ఎప్పుడైనా రాకపోతే మేమే ఫోన్ చేసేస్తాము, ఏమైంది ఒంట్లో బాగాలేదా ఏంటి రాలేదు అని అయితే ఫోన్ చేస్తాము. అంత పరిచయం, అంత క్లోజ్గా అయితే ఉంటామన్నమాట. సేలపట్టు వచ్చింది, అది తీసుకుంటున్నాను. మామిడికాయలు రెండు ఉన్నాయి, మామిడికాయల కోసం సేలపొట్టు తీసుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇంకా కొంచెం వెరైటీగా తినాలంటే ఇలా తీసుకోవాలి. సేలపొట్టు అంత గమ్మున తీసుకోను నేను, కాకపోతే ఈరోజు అయితే తీసుకుంటున్నాను. సేలపొట్టు ఏంటంటే పొడి పొడిగా ఉండకూడదండి. అలా ఉంటే ఏంటంటే అది టేస్ట్ బాగోదు, గమనించుకోండి. కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది కదా, ఆ సేలపొట్టు అయితే పక్కాగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇంకా ఆవిడతో ఈ చేప పేరేంటి, ఈ చేప పేరేంటి ప్రతిరోజు అడుగుతాను, ప్రతిరోజు చెప్తుంది. నాకు మరుసటి రోజుకి ఆ చేపల పేర్లు అయితే నాకు తెలీదు. మెత్తళ్ళు ఇవే తెలుసు, కట్ చేపలు ఈ రెండు అయితే బాగా తెలుసు అన్నమాట. ఏంటి నువ్వు సేరుమేనలో పెడుతున్నావేంటి, సేల పొట్టు ఇంత తక్కువ పెట్టావేంటి అని అలా ఇలా అనేసి తనకైతే బరువు మర్చిపోయి ఎత్తేసానండి నేను. అంటే తనే ఎక్కువ బరువు ఎత్తుకుంది, నేనైతే సింపుల్గా ఒక చిన్న చెయ్యి వేశాను. అదే అనుకున్నాను నేను ఎలా మర్చిపోయి బరువు ఎత్తేసానా అని అనిపించింది. ఒక్కోసారి అసలు గుర్తుండట్లేదండి. ఇంక ఇక్కడ వచ్చేసి మామిడికాయ ఉల్లిపాయ అన్నీ కోసేసుకుని చక్కగా అంటే ఒలిచేసుకుని అవన్నీ పీల్ చేసినవి ఉంటాయి కదా, అవన్నీ అయితే మొక్కలకైతే వేసి వచ్చేసాను. ఒక పని అయిపోతుంది. లేదంటే మళ్ళీ వంటగదిలో కొంచెం చెత్త కింద ఉంటుంది కదా, అవన్నీ క్లియర్ చేసి పడేసి అయితే తీసుకొచ్చేసాను. ఇంకొకసారి అవన్నీ కట్ చేశానేమో.
అంటే టీ అక్కడ హాల్ ఇంకా అస్తమానం ఏదోటి తుడుస్తూనే ఉంటాను. మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసాను. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేశాను. ఇక్కడ అన్నీ పీల్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా ఉల్లిపాయ మామిడికాయ అన్నీ పీల్ చేసేసి పెట్టుకుని అవన్నీ పడేసి వచ్చాను. ఇప్పుడు అవన్నీ కట్ చేసుకుని అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ ముందు చేసేసి ఆ తర్వాత ఇంకా సేలపట్టు కడుగుదామని చెప్పేసి ఇంకా క్లీన్ చేసేసి కడిగేద్దామని చెప్పేసి అయితే ఇవి రెడీ చేసుకుంటున్నాను. మీరేం లంచ్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంకా మామిడికాయలు రెండు చిన్నవి కదా, ఇలా తురిమేసుకుంటే ఏంటంటే కర్రీలో భలే కలిసిపోతుంది. కావాలంటే ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా తురుము వేసుకుంటే ఇంకా కర్రీలో కలిసిపోతుంది. అదే మామూలుగా ముక్కలు కట్ చేసి వేసామనుకో అది ఉడకడానికి టైం పడుతుంది. మళ్ళీ అది ఏంటంటే తినేటప్పుడు మళ్ళీ దాన్ని పక్కన పెడతారు మా పిల్లలైతే. అందుకని ఇంక అన్నీ కలిపేశాను. కలి ఇలా అంటే కలిపేయడం అంటే ఇలా చిన్నగా తురిమేసుకుంటే ఇంక కర్రీలో కలిసిపోయింది. మామిడికాయ వేసామన్నదే అందులో కనిపించదు. ఇంక ఇక్కడైతే సేలపొట్టు అయితే ఇంకా అంతా క్లీన్ చేసేసాను. చూసారా అసలు మల్లె పువ్వులా తెల్లగా ఉందండి. ఇప్పుడు దాన్ని కూడా నేను పసుపు ఉప్పు వేసేసి అయితే కడిగేస్తున్నాను. కొంచెం ఇలా వేసేసి కొంచెం వాటర్ వేసేసి కాసేపు అలా ఉంచేస్తే క్లీన్ అయిపోతుంది. దాని తర్వాత వచ్చేసి ఇంకా మూడు నాలుగు సార్లు అయితే కడిగేసుకోవాలి. కడగడం అంటే మళ్ళీ ఎలా కడగాలో చెప్తున్నాను చూడండి. అలా పైనుంచి పైనుంచి మాత్రం తీసి కడుగుతూ ఉండాలి. కింద ఇసుకుంటుంది, చా ఇసుకుంటుందండి. తప్పకుండా ఇలాగే క్లీన్ చేసుకోవాలి. ఇలా ఉంచామంటే అడుగును మాత్రం మళ్ళీ ఇసుకొచ్చేస్తుంది. అందుకని ఇలా పై పైన తీసుకుని క్లీన్ చేయాలి. ఇంక శుభ్రంగా క్లీన్ చేసి అయితే తెచ్చేసాను. ఇప్పుడైతే కర్రీ అయితే వండేస్తున్నాను. దీనికోసం ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి దాంట్లో పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా వేయించేసుకోవాలి బాగానే. ఇంకా అందులో ఉప్పుని కొంచెం పసుపు వేసేస్తే తొందరగా వేగిపోతుంది. దాని తర్వాత ఇంకా మామిడికాయ తురుము పెట్టుకున్నాం కదా, ఆ తురుము కూడా వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం కారం అయితే మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. పులుపు పులుపు కూడా ఎక్కువ వేసుకుని పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చూసారా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ సేల పొట్టు వేసేసుకుని ఇలాగా కొంచెంమంది కొంచెంమంది ఊర్లో అంటే రొయ్యి పొట్టు అంటారు, మేమైతే సేల పొట్టు అంటాము. ఇంక ఇలా కలిపేసుకుని ఇంక అన్నీ వేసేసాం కదా, ఇంకా అలా సిమ్లో పెట్టేసి అలా ఉడకనివ్వాలండి. ఇంకా వాటర్ ఏమీ వేయక్కర్లేదు, అదే వాటర్ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మా అమ్మాయి కోసం అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. మా అమ్మాయి తినదు అందుకని చెప్పేసి తనకి కొంచెం చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. మా అబ్బాయి అయితే తింటాడు, మా అమ్మాయి తింది కనుక తనకు మట్టుకి కొంచెం కూర అయితే వండేస్తున్నాను. మధ్య మధ్యలో ఇదైతే కలుపుతూ ఉండాలి. అసలు చక్కగా ఉడికిపోతుందండి, చాలా బాగుంటుంది. సేలపొట్టు ఎప్పుడు ముద్ద ముద్దగా ఉన్నది తీసుకోండి. ఇదేంటి ఇలా ముద్ద ముద్దగా ఉంది అనేసి మానేయకండి, అదే టేస్ట్ బాగుంటుంది. అదే ఇసుకలాగా పొడి పొడిగా ఉంటుంది కదా, అసలు అది బాగోదండి. వండినా కూడా ఏంటో పొడి పొడిగా ఉండి అస్సలు బాగోదు, తినలేము. ఇదైతే చాలా బాగుంటుంది. ఇంకా సేర్మెన్ కంటే చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది అనమాట. ఇంక ఇలా దగ్గరికి ఎగిరిపోయింది. ఇంక ఇక్కడైతే ఇంకా చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా సీలపట్టు మామిడికాయ కూడా అయిపోయింది. చూసారు ఎంత బాగుందో, టేస్ట్ చాలా బాగుంటుందండి. మామిడికాయ వేసుకున్న, చింతకాయ వేసుకున్న రెండు కూడా చాలా బాగుంటాయి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. నేను చేసే విధానం మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అయితే పనులు అయితే అయిపోయినాయి అమ్మా. ఇంక ఇప్పుడైతే కొంతసేపు కూర్చున్నాను. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ అండి అందరికీ.